ఈరోజు విడుదల రజిని గారు ప్రెస్ మీట్ పెట్టేసి, పత్తిపాటి పుల్లారావు నీ రాజకీయ జీవితం 25 ఏళ్ళు, నా రాజకీయ జీవితం 7 ఏళ్ళు, నేనంటే ఏంటో నువ్వు చిలకలూరుపేటలో చూపించాను. 2029లో నా మీద కేసులు పెట్టి నన్ను మానసికంగా హింసించి నా కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడుతున్నావు. 2029లో నేను అధికారానికి వస్తే నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి పల్నాటి నాగమ్మ శబదాలు చేస్తున్నారు విడుదల రజిని గారు. అసలు విడుదల రజిని గారు, నేను ఒకటే మాట్లాడుతున్నా, అసలు మీరెవరు? 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏదో పత్తిపాటి పుల్లారావు గారి దగ్గరకు వచ్చి మేము మీకు ఇలా చేస్తాం అలా చేస్తాము అని చెప్పేసి ఆయనకి ఏదో ఒక ఫైనాన్షియల్స్గా కూడా మేము సపోర్ట్గా ఉంటాం, మేము ఎన్ఆర్ఐస్ అని చెప్పేసి ఏదో పుల్లారావు గారికి కొంత సోపు బట్టలేసి చిన్నగా చిలకలూరుపేటలో చేరాము. దరిద్రం ఏంటంటే ఎవరైనా రాజకీయ ప్రత్యర్థిని అవతల పార్టీలో ఎవరో ఒకరు తీసుకొస్తారు. కానీ పత్తిపాటి పుల్లారావు గారు 2019లో తన సీట్ కింద బాంబు తానే తెచ్చిపెట్టుకున్నారు. ఆయన సరే తీసుకొచ్చి నేను చంద్రబాబు నాయుడు దగ్గర పరిచయం చేయటం, మహానాడులో మాట్లాడేటువంటి అవకాశం ఇస్తే మహానాడులో ఆ రోజు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఆ పర్ఫార్మెన్స్ సూపర్ లెవెల్లో ఉంది. ఏంటి సార్, నేను మీకు సంబంధం ఏంటి మర్చిపోయేటట్టు నేను గుర్తు చేస్తున్నా మీకు. మీరు నాటినటువంటి మొక్కను సార్ నేను, మీరు నాటినటువంటి మొక్కను సార్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి సోపు బట్టలేశారు. సరే ఏసీ ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి అవాకులు చవాకులు పేరారు ఆ సభలో. మరి చివరికి 2019కి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీలో పత్తిపాటి పుల్లారావు గారు సీట్ ఇవ్వకండి, నేనే పోటీ చేస్తాను, నేను గెలిపిస్తాను చంద్రబాబు దగ్గరికి గారికి వెళ్ళి అడిగితే చంద్రబాబు నాయుడు గారు పైకి కిందకి ఎగాదిగా చూశారు. అప్పుడు ఆ పెద్ద ఆయన ఎందుకు అలా చూశాడో నేను చివరిలో చెప్తాను. సో ఏదైతే మొత్తం మీద నీకు ఇక తెలుగుదేశం పార్టీలో సీట్ రాదు అని గ్రహించిన నువ్వు పార్టీ ఫిరాయించేసి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరేసి ఏదైతే అక్కడ పోటీ చేస్తున్నటువంటి రాజశేఖర్ గారిని పక్కన పెట్టేసి, ఎందుకంటే తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేరే విధేయత ఉన్నటువంటి రాజశేఖర్ గారిని పక్కన పెట్టేసి నువ్వు సీటు తెచ్చుకొని ఎట్లాగైనా సహకరిస్తే రాజశేఖర్ గారికి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి ఆశ చూపించి మొత్తం మీద కింద మీద పడి నీ పొలిటికల్ గ్లామరు, అట్లాగే నీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో నువ్వు వాడుతున్నటువంటి ట్రిక్స్ తెలియక 2019లో రాష్ట్ర వ్యాప్తంగా రావాలి jagan, కావాలి jagan అన్నటువంటి వేలో కూడా చిలకలూరుపేటలో కూడా కొద్దిగా పరిస్థితులు తారుమారి నువ్వు ఒక 7,000 8,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందావు. అవి రావడానికి మీకు కనా కష్టమైంది. ఎంత కష్టమైందని అంటే అసలు దాంట్లో పుల్లారావు గారు ఓడిపోయినప్పుడు ఒక రకంగా గెలిచినట్టే. ఇక 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత చిలకలూరుపేటలో ఏమైనా అభివృద్ధి చెందిందా అంటే రోడ్ల మీద వేసే ఫ్లెక్సీలు అభివృద్ధి చెందాయి. ఎవరైనా మహిళలకి చీరల ఎగ్జిబిషన్ చూడాలంటే చిలకలూరుపేట సెంటర్లో చూస్తే చాలు. ఎందుకంటే నీ ఫ్లెక్సీలలో ఈరోజు ఒక ఫ్లెక్సీలో ఉన్న చీర ఇంకో ఫ్లెక్సీలో ఉండదు. సో ఏం అభివృద్ధి చెందింది చిలకలూరుపేట అంటే ప్రత్యేకంగా అభివృద్ధి చెందింది. ఇక ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే 2019 వరకు కూడా పత్తిపాటి పుల్లారావు గారి మీద ఎటువంటి ఎలిగేషన్ లేదు కాబట్టి మీరు ప్రతిసారి పత్తిపాటి పుల్లారావు గారు పార్టీ మారుతున్నారు, పత్తిపాటి పుల్లారావు గారు పార్టీ మారుతున్నారు అని చెప్పేసి చెప్పారు తప్ప నుంచి ఎటువంటి అవినీతి కేసులు, ఎందుకంటే 2019 ముందు మీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ నాయకులంతా కూడా మంత్రి భార్య గారి మీద ఆస్తులు ఉన్నాయి, అమరావతిలో పెద్ద ఎత్తున భూములు కొన్నారు, లేకపోతే అగ్రిగోల్డ్ ఆస్తులు కొన్నారు అనేటువంటి ఆరోపణలు చేశారు. అధికారం పోయిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చాక పత్తిపాటి పుల్లారావు గారి మీద ఎటువంటి ఆరోపణలు చేశారంటే, అదిగో ఈరోజు బీజేపీలోకి వెళ్తున్నాడు, ఈరోజు సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాడు, ఇట్లాగే ఆయన మీద ప్రచారం చేశారు. కానీ ఎక్కడా కూడా ఆయన మీద ఉన్నటువంటి అవినీతి సంబంధించినటువంటి ఆరోపణలు నిరూపించడంలో మీరు వైఫల్యం చెందారు. ఇక మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మిమ్మల్ని ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ స్టైల్లో అయితే బిహేవ్ చేస్తున్నాడో ఆ విధంగా మీరు స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళు కొట్టి, అతన్ని కొడుతున్న వీడియో మీరు లైవ్లో చూసారని అతను బహిరంగంగా చెప్తున్నాడు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పత్తిపాటి పుల్లారావు గారు కంప్లైంట్ చేస్తేనే కేసు నమోదైందని మీరు ఎట్లా అంటారు? హైకోర్టుకు అతను ఎందుకు వెళ్ళాడు? ఆ రోజు నుంచి కూడా అతను కేసు ఫైల్ చేయండి, విడదల రజిని గారు, సిఐ గారు నా వ్యక్తిగత జీవితానికి భంగం వాటిల్లేలా ప్రవర్తించారు అని చెప్పేసి అతను అప్పటి నుంచి కూడా ఫైట్ చేస్తున్నాడు. సో ఈరోజు నేను అడుగుతుంది ఏంటంటే, గత 5 ఏళ్లలో చిలకలూరుపేటలో, సరే మీరు 7 ఏళ్ళు రాజకీయ జీవితం అన్నాం కదా, 7 ఏళ్లలో 2 పార్టీలు మారావు, రెండు ప్లేసులు మారావు. మరి రాజకీయ జీవితం గురించి ఆలోచించారు. తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చావు, వైసీపీలో కూడా ఉంటాము ఉండవు నమ్మకం లేదు. రేపు జనసేన ఏదైనా ఆఫర్ చేసి జనసేనలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావు. మొదట చిలకలూరుపేటలో పోటీ చేసావు, తర్వాత ఈసారి విజయవాడ పశ్చిమాన పోటీ చేసావు, రేపు ఎక్కడ పోటీ చేస్తావో గ్యారంటీ లేదు. మరి 7 ఏళ్ళు నా రాజకీయ జీవితం అంటావు, 25 ఏళ్ళ నుంచి ఆయన పత్తిపాటి పుల్లారావు చిలకలూరుపేటలోనే ఉన్నాడు. ఆయన ఏదన్నా అవినీతి చేసినా, ప్రజా విరుద్ధంగా పరిపాలన చేసినా ఖచ్చితంగా ఆయన ఆ నియోజకవర్గంలో ఓడిపోతాడని చెప్పేసి కేంద్ర పార్టీ కార్యాలయంలో సమాచారం వస్తే ఆయన పార్టీ మార్చేవాళ్ళే, ఇంకొక నియోజకవర్గం మార్చేవాళ్ళే. కానీ ఆయన 25 ఏళ్ళ నుంచి అక్కడే పోటీ చేస్తున్నాడంటే ఆయన రాజకీయ జీవితం ఏంటి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎలాంటి సేవ చేశాడు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు అక్కడ బేరూజ్ వేసుకున్నారు కాబట్టి చిలకలూరుపేటలో పత్తిపాటి పుల్లారావు గారు అన్నేళ్ళు రాజకీయం చేయగలిగారు. మరి నీ 7 ఏళ్ళ రాజకీయ జీవితంలో 2 పార్టీలు మారావు, 2 నియోజకవర్గాలు మారావు. పెద్దోళ్ళు ఎవరు సామెత చెప్తారు, ఒక అడుగు ఎరికేసింది కదా అని చెప్పేసి గొర్రె నేనే కొండని ఢీ కొడతా, కొండని పిండిని చేస్తానంటే ఆయన అడగటం ఎలాంటిది? పత్తిపాటి పుల్లారావు కొండ లాంటి వాడు. నువ్వు నేను నీ గురించి చెప్పాల్సిన అవసరం ఏముందో ఒకసారి అర్థం చేసుకోవాలి. తర్వాత ఏ ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలుకుతున్నావు, ఈ రోజు వరకు కూడా ఏదైతే చిలకలూరుపేట నియోజకవర్గంలో అభివృద్ధి అనేది గత తెలుగుదేశం పార్టీ హయాంలో చేసిన అభివృద్ధి తప్ప నుంచి ఎక్కడా కూడా ఎటువంటి అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. అసలు మీరు అభివృద్ధి చేసినటువంటి సూచనలే లేవు. గతంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు ఏ ఏ అయితే పనులు చేశారో, ఏదైతే క్వారీ యజమానులు బెదిరించారో, అట్లాగే ఆ చిలకలూరుపేటలో సెంటు స్థలం పేరుతోటి రైతుల దగ్గర నుంచి పర్సంటేజీలు తీసుకొని భూములు కొట్టేశారు. అట్లాగే ఆ భూములు డెవలప్మెంట్ చేసే వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నారు. ఎస్ఐసిఏ నీకు అనుకూలమైన వ్యక్తులను ఏర్పాటు చేసుకొని చిలకలూరుపేటని ఒక అడ్డాగా మార్చుకొని మేము పబ్లిక్ టాక్ వెళ్ళాం. వెళ్తే చాలామంది మహిళలను అడిగాం, ఏమమ్మా చిలకలూరుపేటలో ఏమైనా డెవలప్మెంట్ జరిగిందంటే, డెవలప్మెంట్ బాగా జరిగింది సార్. ఏందయ్యా అంటే మా మేడం ఒంటి మీద చీరలు మనకు బ్రహ్మాండం డెవలప్ జరిగాయి. ఈ రోజు కట్టిన చీర ఇంకో రోజు రేపు కట్టదు. ఈ రోజు ఫ్లెక్సీలో ఒక శారీతో ఒక ఫ్లెక్సీ వేస్తే నెక్స్ట్ డే ఆ ఫ్లెక్సీలో ఆ శారీ ఉండదండి. మా చిలకలూరుపేటలో అభివృద్ధి అంటే అది జరిగిందని చెప్పి చెప్పారు. తెలుగుదేశం పార్టీ హయాంలో 80% పూర్తి చేసినటువంటి టిడ్కో గృహాలను కూడా పంపిణీ చేయకుండా వాటికి వైసీపీ రంగులు వేసుకొని గత 5 ఏళ్లలో అక్కడ ఉన్నటువంటి ఎంపీ కూడా సరైనటువంటి రాజకీయ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ దెబ్బకు ఎంపీ అసలు పార్టీయే మారిపోయే పరిస్థితి దిగజార్చుకున్నారంటే ఒకసారి అర్థం చేసుకోవాలి. నువ్వేదో జగన్మోహన్ రెడ్డిని ఫాలో అవుతున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాగా ఆహభావాన్ని ప్రదర్శిస్తున్నానని, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని పెట్టుకుని నేను హైక్ వచ్చానని చెప్పేసి పత్తిపాటి పుల్లారావుతో ఛాలెంజ్ చేసే స్థాయి కాదు. చివరికి చిలకలూరుపేట వదిలిపెట్టిపోయేటప్పుడు కూడా ఆ సీటు వేరే వాళ్ళకి ఇవ్వడానికి మీరు అతని దగ్గర మల్లెల రాజేష్ నాయుడు దగ్గర ఎంత కమిషన్ తీసుకున్నారో అతనే బయటకు వచ్చి ఓపెన్గా చెప్పాడు. నువ్వు ఆరోపణలు అంటావేంటి? మీ పార్టీలోనే ఉండి మీ పార్టీ అధ్యక్షుడిగా పదవి తీసుకొని ఏదైతే అతనికి టికెట్ ఇవ్వకపోతే అతను ఓపెన్ గా బయటకు వచ్చేసి విడదల రజిని గారు నా దగ్గర 2 కోట్లు 5 కోట్లు తీసుకోండి, నాకు టికెట్ ఇప్పిస్తానని చెప్పారు, కాబట్టి నన్ను మోసం చేశారని చెప్పి మల్లెల రాజేష్ నాయుడే బయటకు వచ్చేసాడు. ఇక మీరు చేయనటువంటి అవినీతి ఆరోపణలు ఏంటి? మంత్రిగా ఉండి రాష్ట్ర స్థాయిలో చేసిన అవినీతి పక్కన పెడితే ఎమ్మెల్యేగా ఉండి చిలకలూరుపేటలో నువ్వు కొట్టిన చిలక కొట్టుల గురించి ఈరోజు వాళ్ళందరూ వాళ్ళే బయటకు వస్తున్నారు. గ్రానైట్ యాజమాన్యాన్ని బెదిరించి, స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించేసి మీరు ఇంత డబ్బులు ఇవ్వకపోతే మీ స్టోన్ క్రషర్స్ని మూసేయాల్సి వస్తుందని మీ పిఏ అట్లాగే ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్ మీద వాళ్ళ మీద దాడి చేయించి వాళ్ళని బలవంతంగా తీసుకురాలేదా? కాబట్టి ఇవన్నీ మీరు మర్చిపోయి ఉండొచ్చు, చిలకలూరుపేట ప్రజలు మర్చిపోలేదు. అసలు అంతెందుకు, మీరు చిలకలూరుపేటలో అంత ప్రాబల్యం చూపగలిగితే, అంత దమ్ము ధైర్యంగా గెలవగలిగే దమ్ము ధైర్యం ఉంటే చిలకలూరుపేటను వదిలి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి ఎందుకు వెళ్తారు? 7 ఏళ్లలో రెండు నియోజకవర్గాలు మారారు, 2 పార్టీలు మారారు. ఇవాళ ఈ పార్టీలో ఉంటారని గ్యారంటీ లేదు. ఒకవేళ మీరు ఈ పార్టీలో ఉన్నా ఈ నియోజకవర్గంలో మళ్ళీ పోటీ చేస్తారని గ్యారంటీ లేదు. మీరు సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుతున్నారు పత్తిపాటి పుల్లారావు గారి మీదకి. కొంచెమైనా మనం ఆలోచన చేయాలి. ఏదో ఈరోజు విడుదల రజిని గారు అంటే ఒక సోషల్ మీడియాలో ఒక ఫాస్ట్గా ఉండి ఏదో అనుకుంటున్నారేమో కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ఓట్లు పడే పరిస్థితి లేదు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే విడదల రజిని గారు చిలక్కొట్టుడు మామూలుగా ఉండదు. మేడం కన్నేసిందంటే ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే దారుణమైనటువంటి సెటిల్మెంట్లు చేస్తారని చెప్పేసి ఒక టాక్ నియోజకవర్గంలో మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. గుంటూరు పశ్చిమలో కూడా ఇదే టాక్ స్ప్రెడ్ అవడంతో మీరు ఓడిపోయారు. కానీ నిజాలు తెలుసుకొని నిజాల గురించి మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఏదో కనికట్టు చేసి మేమేదో పత్తిపాటి పుల్లారావు నిన్ను ఓడిస్తా, నీ రాజకీయ జీవితం ముందు నా రాజకీయ జీవితం ఎంత అది అని చెప్తే అబద్ధం ఒక్కసారి పనికొస్తుంది. నువ్వు 2019లో గెలవటం కోసం కుర్రాళ్ళందరికీ బుల్లెట్లు బైకులు ఇప్పించావు, తర్వాత గెలిచిన తర్వాత బైకులు ఈఎంఐలు కట్టకుండా తీసుకెళ్ళిపోయారని చెప్పి ఒక టాక్ వినిపించింది. సో నియోజకవర్గంలో మీరు చేయని దందా లేదు, తీసుకొని కమిషన్ లేదు. ఆఖరికి ఏదో ఊరక ఆ వైద్య శాఖ మంత్రి అయిన తర్వాత కొంచెం కలెక్షన్ తగ్గించి స్టేట్ మీద కలెక్షన్ మీద ఫోకస్ పెట్టారు. ఒక్కసారి గెలిచిన దానికే, ఒక్కసారి గెలిచి ఎట్లా మంత్రి అయిన దానికే మీరు అంత విర్రవీగితే, అదే నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలిచినటువంటి పత్తిపాటి పుల్లారావు గారు ఆయన కుమారుడి మీద కేవలం లాస్ట్లో అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేసిన మాట వాస్తవం కదా? అక్రమంగా ఆయన జైలుకి వాళ్ళ కుమారుడిని జైల్లో పెట్టిన మాట వాస్తవం కదా? మరి ఈ రోజు నువ్వు చేసినటువంటి ఆరోపణలు, నువ్వు చేసినటువంటి దందాలన్నీ కూడా బాధితులే బయటకు వచ్చి కేసులు పెడుతుంటే ఉసుగొలిపి నా మీద పెడుతున్నారు, నా కుటుంబం మీద పెడుతున్నారు అని చెప్పి మాట్లాడటం. ఒకవేళ విడదల రజిని గారికి జగన్మోహన్ రెడ్డి గారిని బాగా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. తప్పు చేసినా ఏముందిలే, మనం ఏమైనా చేయొచ్చు, ఏ ప్రజలు నమ్మరు, ప్రజలు గతం మర్చిపోయారు అనేటువంటి ధీమాలో ఉన్నారు. అంటే మీ స్థాయికి పత్తిపాటి పుల్లారావు ఢీ కొట్టే స్థాయి కాదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ముందు టచ్ చేయండి మాట్లాడవచ్చు. కార్యకర్తలు, మా కార్యకర్తలతో కూడా మీరు పోటీ పడలేరు.